అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పదిహేడు నెలల్లో ఆ పార్టీకి ఒక పెద్ద మైనస్ ఏమైనా ఉంది అంటే, కూటమి వాళ్ళకు ఒక పెద్ద మైనస్, గుదిబండ, భయం, టెన్షన్ ఏమైనా ఉంది అంటే కేవలం ఎమ్మెల్యేల పెర్ఫార్మెన్స్ మాత్రమే. ఎమ్మెల్యేలు ఏమి చిన్నపిల్లలు కాదు, వాళ్ళని కంట్రోల్ చేసి వాళ్ళని దెబ్బలు కొట్టి నడిచేలా, మాట వినేలా చేసుకోవడానికి. వీళ్ళు తప్పు ఏం చేశారంటే ఎమ్మెల్యేల దగ్గర నుంచి డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టించారు. అంటే టు బీ ఫ్రాంక్ ఉన్నదన్నట్టు చెప్పేస్తున్నా, ఎమ్మెల్యేల దగ్గర తెలుగుదేశం పార్టీ ఎన్నికలకు ముందు డబ్బులు విపరీతంగా ఖర్చు పెట్టించారు. సీటు ఇవ్వడానికి కొంత డిపాజిట్ కట్టించుకోవడం, అంతకుముందు అక్కడ రకరకాల పార్టీ పరమైన కార్యక్రమాలు చేయడానికి కొంత ఖర్చు పెట్టడం, ఎన్నికల్లో కూడా ధీటుగా పంపిణీలు అవి చేయడంతో భారీగా ఖర్చు అయిందనమాట. కొంతమంది హండ్రెడ్ ప్లస్ ఖర్చు పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎమ్మెల్యేలు సరదాగా కలిసినప్పుడు అనుకుంటారు మేమందరం హండ్రెడ్ ప్లస్ బ్యాచ్ అని. గన్నవరము, ఉదయగిరి, చిత్తూరు ఇలా కొంతమంది ఉన్నారనమాట, హండ్రెడ్ ప్లస్ బ్యాచ్ వీళ్ళు అలా అలా అనుకుంటారట సరదాగా. కొంతమంది సిక్స్టీ సెవెంటీ ప్లస్ బ్యాచ్ ఉన్నారు, అంటే వీళ్ళు ఆ నియోజకవర్గాల్లో అంత ఖర్చు అయింది. సో దీనివలన ఏమైందంటే కొన్ని చోట్ల, నేను ఇప్పుడు చెప్పిన నియోజకవర్గాలని కాదు కానీ కొన్ని చోట్ల ఏం చేశారంటే మరీ చీప్గా వెళ్ళిపోయారు. బాగా ఖర్చు ఎక్కువ పెట్టేసి, ఇష్టం వచ్చినట్టు ఖర్చు ఖర్చు పెట్టేసి దాన్ని రాబెట్టుకునే క్రమంలో చీప్ కరప్షన్కి అలవాటు పడిపోయారు. ఇది రాను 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 ప్రభుత్వానికి తలనొప్పిగా మారింది. ఎంత సరే కరప్షన్ కాసేపు పక్కన పెడదాం. ఏమండి, సీఎంఆర్ఎఫ్ ఎంత కీలకమండి అసలు. సీఎంఆర్ఎఫ్ చెక్కులు, సీఎంఆర్ఎఫ్ అమౌంట్ ఎమ్మెల్యేల సిఫార్సులు ఉంటేనే ఇస్తారు. ఒక నియోజకవర్గంలో ఒక నెలకు వంద మంది సీఎంఆర్ఎఫ్ అప్లై చేశారు అనుకోండి, ఆ వంద మందిలో ఒక పది మందినో ఇరవై మందినో ముప్పై మందినో ఎమ్మెల్యేలు గుర్తించి వాళ్ళకి ఇవ్వండి అని చెప్పి టిక్ చేస్తేనే ఇస్తారు. అటువంటి సీఎంఆర్ఎఫ్ చెక్కులు కూడా క్లెయిమ్ చేసుకోలేకపోతున్నారు. ఇదిగో అమ్మ మీరు అడిగారు, నేను మీకు ఇప్పించాము అని ఎమ్మెల్యేలు అందించలేకపోతున్నారంటే ఎంత వరస్ట్గానో చూసుకోండి, ఎంత చెత్తో చూసుకోండి. అది సీఎం గారికి కోపం తెప్పించింది. అండ్ నియోజకవర్గ స్థాయిలో అందుబాటులో ఉండాలి కదా, కనీసం నెలకి రెండు మూడు సార్లు అయినా సరే ప్రజా దర్బారు పెట్టాలి కదా, ప్రజల నుంచి వినతులు స్వీకరించాలి కదా. నేను వ్యక్తిగతంగా ఒక రకంగా చింతమనేని ప్రభాకర్ గారిని నేను వ్యతిరేకిస్తాను పర్సనల్గా, ఎందుకంటే ఆయన నేచరు కానీ కానీ యాజ్ ఎ లీడర్ ప్రజలకు అందుబాటులో ఉండటంలో ఆయన్ని మించినోడు లేడు. ప్రజలకు అందుబాటులో ఉండాలంటే ఆయనే. ఎందుకంటే దుగ్గిరాల్లో వాళ్ళ క్యాంప్ ఆఫీస్లో వాళ్ళ ఇంటి దగ్గరికి జనం వస్తూనే ఉంటారు, ఆయన అందరితో మాట్లాడతాడు. కోపం వచ్చినా ఇరిటేషన్ వచ్చినా ఎలా ఉన్నా సరే ఆయన అందరితో మాట్లాడతాడు, మాట్లాడి పంపిస్తాడు. సో అలా ప్రజాదర్బార్ అంటే అక్కడ డైలీ ప్రజాదర్బార్ ఉంటుంది. ఆయన ఎటువంటి లీడర్ అంటే ఫస్ట్ నుంచి ఆయన అంతే. ఫస్ట్ రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యే గెలిచినప్పటి నుంచి ఆయన అంతే. మేబీ కొంత వ్యతిరేకత అది ఇది ఉంటే ఉండొచ్చు కాక, కానీ ప్రజలకు అందుబాటులో ఉండటంలో బెటర్ అనమాట. అలాగే అద్దంకి గొట్టిపాటి రవికుమార్ గారు ఇప్పుడు మంత్రిగా ఉన్నారు. ఇప్పుడంటే ఆయన గాడి తప్పింది కానీ అక్కడ వ్యవస్థ, ఇంతకుముందు ఆయన డైలీ అందుబాటులో ఉండేవాడు. చిలకలూరుపేటలో వాళ్ళ క్యాంప్ ఆఫీస్కి ఎవరు వచ్చినా సరే ఖచ్చితంగా ఆయన అందుబాటులో ఉండేవాడు. ఈవెన్ ఇప్పటికీ కూడా వారంలో ఒక మూడు నాలుగు రోజులు ఆయన దొరుకుతున్నారు, కానీ తక్కువ టైం దొరుకుతున్నారు.
అలా కొంతమంది ఎమ్మెల్యేలు ఏంటంటే ఇంకా ప్రత్యేకంగా ప్రజా దర్బార్లు అనేవి ఉండవు. వాళ్ళు ఇంటికి వెళ్తే రోజు పలానా టైంకి ఇంటికి వెళ్తే ఎమ్మెల్యే దొరుకుతారు అనేటట్టు చాలామంది ఉన్నారు ఇప్పటికీ కూడా. కానీ కొంతమంది ఎమ్మెల్యేలు అసలు దొరకరు. ఇక్కడ గెలిచారు, ఇక్కడ పోటీ చేశారు, ఇక్కడ గెలిచారు, వెళ్ళి హైదరాబాద్లో బిజినెస్లు చేసుకుంటున్నారు. అలా నెలలో ఇరవై రోజులు ఇరవై ఐదు రోజులు హైదరాబాద్లో ఉంటారు. ఏదో చుట్టపు చూపుగా ఏ శంకుస్థాపనకో ఏ ఓపెనింగ్కో ఏ కార్యక్రమానికో నియోజకవర్గానికి అతిథిలో వస్తున్నారు కొంతమంది. వచ్చినప్పుడు ఓ గ్రాండ్గా చేస్తున్నారు. అది కొంత ఇబ్బందికరంగా మారింది. అది చాలా నియోజకవర్గాల్లో ఉంది. చెప్పాం కదా, ఒకటో తేదీన పింఛన్ల పంపిణీలో పాల్గొనట్లేదని సీఎం గారికి కోపం వచ్చింది, ఆ కోపంలో అర్థం ఉంది. ప్రజా దర్బార్లో ఎమ్మెల్యేలు అందుబాటులో ఉండట్లేదని లోకేష్ గారికి కోపం వచ్చింది, ఆ కోపంలో అర్థం ఉంది. సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీలో సీ ఎమ్మెల్యేలు పాల్గొనట్లేదని సీఎం గారికి రిపోర్ట్ వచ్చింది, ఆ కోపంలో అర్థం ఉంది. సో ఈ కోపం అంతా కలిసి, ఈ రిపోర్ట్లన్నీ కలిసి లోకేష్ గారు చంద్రబాబు గారు ఒక ఫైనల్ డెసిషన్ తీసుకోవడానికి రెడీ అవుతున్నారు. అందుబాటులో ఉండకపోవడం, ప్రజా దర్బార్ నిర్వహించకపోవడం, ప్లస్ కార్యక్రమాల్లో పాల్గొనకపోవడం, దాంతోపాటు ఈ చీప్ కరప్షను, ఈ రేషన్ బియ్యం దగ్గర, మద్యం డిపోల దగ్గర, మద్యం దగ్గర, బెల్ట్ షాపుల్లోనూ రకరకాల ప్రా కొంతమంది అయితే ఈ ఏంటది రిజిస్ట్రేషన్ ఆఫీసుల్లో కూడా లంచాలు తీసుకుంటున్నారు. మొన్న రిజిస్ట్రేషన్ ఆఫీసుల్లో ఏసీబీ రైడ్స్ జరిగాయి కదా, అప్పుడు విషయం బయటకు వచ్చింది. అక్కడక్కడ ఎమ్మెల్యేలు కూడా రిజిస్ట్రేషన్ ఆఫీస్ నుంచి తీసుకుంటున్నారు కమిషన్లని. సో దాంతో సీఎం గారు లోకేష్ గారు దీని మీద చర్చిస్తున్నారు, ఎలా కంట్రోల్ చేయాలి, ఏం చేయాలని. కొంతమందిని ఏమైనా పక్కన పెట్టాలా, లేదా కొంతమంది ఇన్ఛార్జీలు కొంతమంది పవర్స్ కట్ చేయాలా, లేదా కొంతమందిని బయటకు పంపించాలా, సస్పెండ్ చేయాలా, లేదా కొంతమందిని తాత్కాలికంగా ఒక ఆరు నెలల పాటు సస్పెండ్ చేసి తర్వాత పద్ధతి మారాక తీసుకోవాలా, ఇలా చూస్తున్నారనమాట. చూసి కొంచెం యాక్షన్, సీరియస్ యాక్షన్స్కి రెడీ అవుతున్నారు. చూద్దాం ఏం జరుగుద్ది అనేది. Thank you.